Hi, hello, namaste, welcome back to our channel.
Hello, hi, నేను వరలక్ష్మి. ఇది సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. నేను వర్క్ చేసుకొని వచ్చిన తర్వాత నేను ఇంటికి వచ్చి నా టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకుంటాను, నా వర్క్ ఎలా చేసుకుంటాను అనేది చూపించాలనుకుంటున్నా ఈరోజు. అయితే నేను ఈవినింగ్ డ్యూటీ నుంచి రాగానే ఫస్ట్ కిచెన్లోకి ఎంటర్ అవుతా. నా లంచ్ బాక్స్ అన్నీ అక్కడే పెట్టేస్తాను. నేను చూడ మార్నింగ్ వెళ్ళేటప్పుడు అన్నీ ఎలా పడితే అలా పెట్టేసి వెళ్ళిపోతాను. నాకు డ్యూటీకి టైం అయిపోతుంది మార్నింగ్ అనేసి. మా ఆయన నేను ఇద్దరిమీ చాలా ఆదరబాదరగా రెడీ అయ్యి వెళ్తాము. పిల్లలకి లంచ్ బాక్సెస్ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటాం. టైం అస్సలు సరిపోదు మాకు. ఇంకా అవన్నీ అలా పెట్టేసి వెళ్ళిపోతాను, ఈవినింగ్ వచ్చి చేసుకోవచ్చులే అని. ఆ గిన్నెలు చూడండి ఎలా చూస్తున్నాయి నన్ను, రా కొంచెం తొందరగా వచ్చి తోము ఫాస్ట్గా అన్నట్టు చూస్తున్నాయి నన్నే. ఇంకా స్టార్ట్ చేస్తాను ఒకటి ఒకటి. రాగానే ఫస్ట్ నేను రైస్ పెట్టేస్తాను. రైస్ పెట్టేసి అప్పుడు ఏమైనా కర్రీ చేయాలంటే ఆనియన్స్ టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టేసి అప్పుడు నేను గిన్నెలు స్టార్ట్ చేస్తాను. ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క గిన్నెలు తోముకుంటూ ఉంటాను. దట్టు నేను ఇప్పుడు పీరియడ్లో ఉన్నాను అనమాట. ఈ టైంలో మనకి ఏమనిపిస్తుంది, ఎవరైనా వండి పెడితే చక్కగా తినేసి పడుకుందామని అనిపిస్తుంది కదా. ఏంటో ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది ఎవరికన్నా. ఒక్కరిని ఎప్పుడూ చేసుకోలేము ఏది కూడా. హస్బెండ్ హెల్ప్ చేయాలంటే హస్బెండ్ అన్ని పనులు చేయలేరు కదా, ఏదో చిన్న చిన్న హెల్ప్ చేయగలరు. కానీ మనకి వంట మెయిన్ ముఖ్యం, చిరాకు వస్తుంది అసలు. మెన్సెన్స్ అయినప్పుడు వంట చేయాలంటే చాలా బద్ధకము, కష్టం అనిపిస్తుంది. అందులోని స్టమక్ పెయిన్ వస్తే అదొక ప్రాబ్లం అనిపిస్తుంది. ఒకవేళ డేట్ కొంచెం లేట్ అయితే హెవీ బ్లీడింగ్ అయితే అదొక పెయిన్ వస్తుంది. ఇవన్నీ చాలా కష్టం అబ్బా. అవన్నీ భరిస్తూ మళ్ళీ వంట చేయాలి. వంట చేయడమే కాదు, ఇంకా పిల్లలకి మధ్యలో తినిపించాలి, వాళ్ళని చూసుకోవాలి. ఇవన్నీ ఎంత కష్టమో. అందులో ఏమనిపిస్తుంది అంటే, దీనికి నేను షార్ట్ కూడా పోస్ట్ చేశాను. ఏమనిపిస్తుంది అంటే నాకు ఇవన్నీ ఫస్ట్ స్టార్టింగ్ టూ డేస్ అనిపిస్తుంది, ఏమన్నా ముట్టుకున్నా పర్వాలేదులే, థర్డ్ డే రోజు అన్నీ వాష్ చేసుకోవచ్చు, ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవచ్చు, చాలా నీట్గా అన్నీ చేయొచ్చులే, థర్డ్ డే రోజు ఫ్రీగా ఉంటాం కదా అని అనిపిస్తుంది. కానీ ఈ టూ డేస్ అన్నీ ముట్టేస్తాం కదా, థర్డ్ డే అనిపిస్తుంది ఎందుకు ముట్టుకున్నాను నేను అసలు, కొంచెం అన్నా నేను ఆగి ఉండాల్సింది కదా, ఏ పక్కనో పడుకుంటే హ్యాపీగా ఇవన్నీ ముట్టుకోకపోయి ఉండుంటే ఇంత పని ఉండదు కదా, ఎందుకబ్బా అలాగా అని అనిపిస్తుంది. నా అంతటి నాకు అనిపిస్తుంది. అందులోనే నేను మంచం మీద పడుకుంటాను, కిందన పడుకోలేను అస్సలు. కిందన పడుకుంటే నాకు దుమ్ములు గుచ్చిపోతున్నాయి అనిపిస్తుంది, ఈ గచ్చు తగిలేస్తుంది. అందుకు నాకు అస్సలు నిద్ర రాదు. మామూలుగానే నిద్ర రాదు అనుకోండి, నాకు నిద్ర జబ్బు ఉంది, <laughs> అస్సలు నిద్ర రాదు. అందులో కిందన పడుకుంటే ఇంకా నిద్ర రాదు. నైట్ అంతా నేను ఇంకా అలా చూస్తూనే ఉంటాను, మార్నింగ్ ఎప్పుడవుతుందా అని. దాని బదులు మంచం వేసుకొని పడుకుంటే దాన్ని వాష్ చేస్తాను లేదో బాధపడి, కనీసం ఈ టూ నైట్స్ అన్నా సరే పడుకుంటాను కదా ఫైవ్ అవర్స్ అన్నా అని నేను మంచం ఎక్కేస్తాను.
ఇవన్నీ పనులు చేసేసరికి ఎంత కష్టం అనిపిస్తుందో. ఆ రోజు బాగుంటుంది మనకి, ఆ టూ డేస్ పర్లేదులే అనిపిస్తుంది. థర్డ్ డే రోజు వస్తుంది రా స్వామి కష్టం అంతా కూడా. ఆ రోజు క్లీనింగ్స్ మొత్తం, వాష్రూమ్ క్లీనింగ్ ఇవన్నీ చాలా కష్టం రా బాబు. ఎవ్రీ మంత్ ఇదే వర్క్. అయితే నేను ఇక్కడ నైట్ మొత్తం అది ఎప్పుడు ఫస్ట్ ఈవినింగ్ వచ్చి మార్నింగ్ గిన్నెలన్నీ తోమి కిచెన్ క్లీన్ చేశాను. అంటే కర్రీ ఏం చేయలేదు నేను, ఎందుకంటే ఆల్రెడీ కర్రీ ఉంది నాకు మధ్యాహ్నంది అని రైస్ ఒక్కటే వండి పెట్టాను. క్లీన్ చేసి మళ్ళీ భోజనం చేస్తాం కదా, భోజనం చేసి మళ్ళీ నైట్ అన్నీ క్లీన్ చేసి పడుకుంటాను. అంటే మార్నింగ్కి నాకు ఎలాంటి ఇబ్బంది రాకూడదని నైట్ అన్నీ క్లీన్ చేసుకుంటాను ప్రతిసారి, ప్రతిరోజు కూడా ఇలానే చేసుకుంటాను. ఒకవేళ బాగా హెల్త్ బాగాలేదు, చాలా టైర్డ్ అయ్యాను అని అనిపించినప్పుడు ఆ గిన్నెలు అలా వదిలేస్తాను. అప్పుడు మార్నింగ్ లేచి చేసుకుంటాను అనమాట. ఈలోపు మా అమ్మాయి వచ్చింది. అమ్మాయి ఏం చేస్తున్నావు, వీడియో తీస్తున్నావా అంట. వచ్చి అంటుంది, అగో ఆ చిన్న మిర్రర్ పట్టుకుంది కదా అది కెమెరా అంట, అమ్మరా ఫోటో తీసుకుందాం అని అని అంటుంది. మా అమ్మాయిని చాలా మిస్ అయిపోతున్నాను నేను. తను స్కూల్కి వెళ్ళిపోతుంది, తను వదిలి నేను వర్క్ వెళ్ళిపోవటం వల్ల నాకు చాలా బెంగ వచ్చేస్తుంది. నేను ఈవినింగ్ వచ్చేసరికి తను అస్సలు వచ్చి సడన్గా వచ్చి గట్టి పట్టేసుకుంటుంది, అమ్మ వచ్చేసావా డ్యూటీ నుంచి అని. చాలా బాధ అనిపిస్తుంది నాకు. అయ్యో నేను తిన్న వదిలేసి వెళ్ళిపోతున్నానే, వీళ్ళిద్దరిని చిన్నోళ్ళు వదిలి వెళ్తున్నానే అనిపిస్తుంది నాకు. మనం ఎక్కడైనా వర్క్ చేస్తే మన పిల్లల్ని చూసుకునే వాళ్ళు కూడా ఉండాలి, లేదు అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అక్కడ వర్క్ చేస్తున్నా సరే మన మనసు అంతా ఇటు సైడే ఉంటుంది, వీళ్ళ వైపే. వీళ్ళు ఏం చేస్తున్నారో, స్కూల్ నుంచి వచ్చారో రాలేదో, ఏమైనా తిన్నారో లేదో అని. నాకు ఓకే పర్వాలేదు, మా అత్త ఉన్నారు, మా తోటికోడలు కూడా ఉంది, తను కూడా చాలా బాగా చూసుకుంటుంది పిల్లల్ని. ఎలా అయినా సరే ఏంటో మనం చూసేది వేరు అనిపిస్తుంది. మనం ఉంటే చూస్తాం కదా, కళ్ళతో చూస్తాం వాళ్ళని ఏం చేస్తున్నారు, ఏంటి తింటున్నారు లేదు అని. చూడాలి, నేను ఇంటి దగ్గర ఉండి వాళ్ళు చూసుకునే రోజు వస్తుందేమో అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. బెంగ బెంగ అనిపిస్తుంది నాకు ఎప్పుడు ఎప్పుడు వచ్చారో స్కూల్ నుంచి, ఏం తింటున్నారో లేదో అని. ఓకే, ఇది నెక్స్ట్ డే థర్డ్ డే రోజు అనమాట. మార్నింగ్ లేచాను, లేచి ఇంక స్టార్ట్ చేయాలి కదా, ముట్టుకున్నవన్నీ ఉతకాలి కదా, తప్పదు కదా మరి. ముట్టుకున్నవన్నీ ఉతుకుతున్నా ఒకటి ఒకటి అన్నీ ఉతికాను. ఎయిట్ థర్టీ అంత అయింది. అప్పుడు నా ఎనర్జీ డ్రింక్ ఇది తాగితే నాకు చాలా రిలాక్స్ అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. టీ తాగడం అంటే చాలా ఇష్టం. అంటే ఎన్ని టైమ్స్ అన్నా తాగుతాను, అంటే చాలాసార్లు కాదు, ఏదో మార్నింగ్ ఒక టూ టైమ్స్ ఓకే, ఈవినింగ్ ఒక టూ టైమ్స్ ఓకే తాగుతాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం టీ తాగటం.
కొంచెం నడుము నొప్పి వచ్చింది చాలా ఇవన్నీ ఉతకటం వల్ల. అందులో వాషింగ్ మిషన్ కొంచెం బాగా పాడైపోయింది, ఏదో బెల్ట్ ప్రాబ్లం వచ్చినట్టుంది అది. కొంచెం వాషింగ్ మిషన్ క్లీన్ చేసిన తర్వాత అది నెక్స్ట్ డే అలా అయిపోయింది ఎందుకో. అది నా బ్యాడ్ లక్ అనుకోవాలి. ఈ టైంలో వాషింగ్ మిషన్ రిపేర్ అంటే ఇంకా చాలా ఇబ్బంది. మా తోటికోడలు వాషింగ్ మిషన్లో వేస్తున్నాను బట్టలన్నీ. కానీ ఇవన్నీ చేత్తోనే ఉతికాను. ఇవన్నీ మొత్తం నేను ముట్టుకున్నవన్నీ మంచంతో సహా ప్రతి ఒక్కటి చేత్తోనే ఉతికాను. చాలా కష్టం అనిపించింది నాకు ఈసారి డేట్ వచ్చింది కానీ. అందులోనూ సండే పడింది, ఇంకొంచెం హ్యాపీ నాకు. సండే థర్డ్ డే వల్ల అన్నీ చేసుకొని రెస్ట్ తీసుకోవచ్చని హ్యాపీ అనిపించింది దానికి కొంచెం. అయినా సండే కూడా రెస్ట్ ఉండదు. వంట చేయటము, పిల్లలు ఆడించటము, పిల్లలు చూసుకోవటము, వీళ్ళు ఎన్ని పరుగులు అసలు ఎన్ని తిరుగుతారో మా పిల్లలైతే. అందులో మా అబ్బాయి ఉన్నాడే, ఎంత దోల పురుగో అస్సలు పట్టుకోలేని వాడిని. రెస్ట్ తీసుకోడు, తీసుకొని నన్ను కూడా. నాకు మనశ్శాంతే ఉండదు. సెలవు వచ్చిందంటే నాకు వాళ్ళకి ఇద్దరికి ఒకేసారి సెలవు అంటేనే నా ప్రాణం పోతుంది. దాని బదులు సండే కూడా డ్యూటీ చేస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అలా అనిపించేలా చేసేస్తారు. మా అమ్మాయి కొంచెం పర్లేదు కానీ మా అబ్బాయి చాలా డేంజర్. వాడిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. ఇంకా సండే వంట గోంగూర రొయ్యలు వండుతున్నాను. వండి చాలా మంత్స్ అవుతుంది. నాన్ వెజ్ ఎక్కువ వండుకోము, వెజిటేరియనే ఎక్కువ. ఎప్పుడో వండుతున్నాను. అందులోనూ గోంగూర రొయ్యలు వండి చాలా మంత్స్ అవుతుంది. మా అత్త ఊరికూరికే అడుగుతుంది, ఏమన్నా వండొచ్చు కదా కొంచెం తింటాను అని. ఓకేలే, చాలా టైమ్స్ అడుగుతుంది, ఏదో బాధపడి వండదామని నేను ఫిక్స్ అయ్యి వంట చేశాను. ఇకపోతే మధ్యాహ్నం కూడా అయిపోయింది, సాటర్డే నైట్ అయిపోయింది, సండే మార్నింగ్ అయిపోయింది, ఆఫ్టర్నూన్కి వస్తానమ్మా. సండే సగం అయిపోయింది. ఏంటో బాధ అనిపిస్తుంది నాకు. ఇంకొంచెం ఉంటే రెస్ట్ తీసుకుందాం అనిపిస్తే ఈ లోపే సండే అయిపోతుంది. ఇదన్నమాట నా పీరియడ్స్ గోల, నా పని బాధ. చాలా కష్టం అనిపిస్తుంది. మనకంటే ఎవరో ఒకరు హెల్ప్ చేయడానికి ఉండాలి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.